మీరు ఒకసారి గమనించి చూడండి. ఆదివారమున తెల్లవారుజామున ఇంకనూ చీకటిగా ఉండగా మరియా యేసు సమాధి వద్దకు వెళ్ళెను. సమాధి మీద ఉంచబడిన రాయి పొర్లించబడి ఉండుట చూచి ఆమె ఏడ్చుచూ ఉండెను. సమాధి బయట ఆమె నిలబడి తొంగి చూడగా తెల్లటి వస్త్రములు ధరించుకొని ఉన్న ఇద్దరు దేవదూతలు యేసు శరీరము ఉంచబడిన తల వైపున ఒకరు, కాళ్ల వైపున ఒకరు కూర్చుని ఉండుట ఆమె చూచెను. అప్పుడు వారు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు అని ఆమెను అడుగగా, మరియా, నా స్వామిని ఎవరో తీసుకుని పోయారు, ఎక్కడ ఉంచితిరో కూడా నాకు తెలియదే అని ఏడ్చుచూ వెనుకకి తిరగగా ఆమె వెనుక యేసు నిలబడి ఉండుట ఆమె చూచెను. అయితే ఆమె ఆయన యేసు అని గుర్తించలేకపోయాను. ఆమె తోటమాలి అనుకుని, అయ్యా, నీవు నా ప్రభువును మోసుకొని పోయినచో నాతో చెప్పుము, నేను వచ్చి ఆయనను ఎత్తుకొని వచ్చెదను అని చెప్పెను. అందుకు యేసు ఆమెను చూచి, మరియా అని పిలువగా, రబ్బుని అని ఆమె యేసు వైపుకు తిరిగెను. అందుకు యేసు, నన్ను ముట్టుకొనవద్దు, నేను ఇంకనూ తండ్రి వద్దకు ఎక్కిపోలేదు. అయితే నా సహోదరుల వద్దకు వెళ్ళి, నేను మీ తండ్రియు నా తండ్రియు, మీ దేవుడును నా దేవుడును అయిన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నాను అని చెప్పమని చెప్పాను. ఇది మొదటి భాగం. అయితే ఈరోజు పునరుత్థాన దినమైనటువంటి ఆదివారం, ఆదివారము యేసు ప్రభువు లేచినటువంటి దినం. ఆదివారము యేసు ప్రభువు శత్రువు పైన, సాతాను పైన, చీకటి పైన విజయాన్ని సాధించి తిరిగి లేచినటువంటి దినం. అయితే లోకంలో విజయానికి చాలా చాలా రకాలైనటువంటి అర్థాలు ఉన్నాయి. మన పూర్వీకులను రాక్షసులని పేర్లు పెట్టి చంపి వాళ్ళు పండగ చేసుకుంటూ ఉంటారు. చంపితే వచ్చిన విజయం గురించి నేను మాట్లాడటం లేదు. బ్రతికి మనల్ని బ్రతికించే ప్రక్రియలో వచ్చినటువంటి విజయం గురించి నేను మాట్లాడుతున్నాను. దేవుడు కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివసించినటువంటి యేసు ప్రభు మన కోసం, నీ కోసం, నా కోసం, మన పాపాల్లో మనం చచ్చి ఉన్న సమయంలో, మనము ఎట్టకేలకు అస్సలు పనికిరాని జీవితంలో ఉన్న మన సమయంలో ఆయన మన కోసం నీవు ఏ సిలువలో అయితే వేలాడాలో, ఏ పాపానికి తగిన శిక్ష అయితే నువ్వు పొందాలో ఆ పాప శిక్షను ఆయన పాపముగా, పాపిగా కాదు, పాపముగా భరించి తిరిగి లేచినటువంటి విజయ దినం ఇది. ఆ విజయోత్సవంలో మనం ఉన్నాం. అందుకనే మనకు పండుగలు పబ్బాలు అన్నవి సాంస్కృతికం కాదు. మనకు పండుగలు పబ్బాలు అన్నవి జీవన శైలి. సాంస్కృతికము అంటే ఏదో ఒక రోజు వస్తుంది, ఏదో ఒక రోజు మనం పెట్టుకుని చేసుకోవాలి. కానీ క్రైస్తవ జీవన శైలే ఒక పండుగ లాంటిది. ఎందుకు అంటే అనుక్షణం ఈ పునరుత్థాన దినాన్ని మనము అనుభవిస్తూ ఉంటాం. క్రైస్తవ సంఘము అనుభవాల గుండా వెళ్లే సమాజం. క్రైస్తవ సంఘము యేసు ప్రభుతో ఉన్నటువంటి సంబంధంలో ఆ అనుభవాన్ని, ఆ అనుభవ మాధుర్యాన్ని రోజు రోజుకు చవి చూసే సంఘం. అలాంటి సమాజంలో మీరున్నందుకు గర్వించాలి. అలాంటి సమాజంలో మీరున్నందుకు యేసు ప్రభువును స్తుతించాలి, యేసు ప్రభువును ఘనపరచాలి. ఆయన తిరిగి లేచినప్పుడు వెతుక్కుంటూ వెళ్ళింది ఎవరు? మరియా. ఆయనను ఎక్కడైతే ఉంచారో ఆ ప్రాంతానికి వెళ్ళింది. ఆ సమాధి దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె నిజానికి చెప్పాలి అంటే మరియా దాదాపు 3 సంవత్సరాలు యేసు ప్రభువు చేసినటువంటి పరిచర్యను చాలా దగ్గరగా ఉండి చూసింది. ఈ మరియా ఎవరో తెలుసా? లూకా సువార్త, మార్కు సువార్త, ఈ రెండు సువార్తల్లో మనం గనక చూసినట్లయితే ఈ మరియా ఇంకెవరో కాదు, ఏ మరియలో నుంచి అయితే దేవుడు ఏడు దయ్యాలను వెళ్ళగొట్టాడో ఆ మగ్దలేనే మరియ గురించి మాట్లాడుతున్నాం. అంటే ఈ మరియా దేవుని వైపు నుంచి స్వస్థతను రుచి చూసింది. యేసు ప్రభువు యొక్క సన్నిధిలో ఉన్నటువంటి స్వస్థతను రుచి చూసింది. ఈమె అనుభవాలు యేసు ప్రభువుతో చాలా దగ్గరగా ఉన్నాయి. ఎంత దగ్గరగా ఉన్నాయి అంటే ఆయన మాట్లాడే మాటలు బహుశా చాలా దగ్గరగా వినింది. ఆయన చేసినటువంటి సూచక క్రియలు బహుశా చాలా దగ్గర నుంచి చూసింది. ఆయన 5,000 మందికి మరి 5 రొట్టెలు 2 చేపలు పంచుతూ ఉంటే బహుశా చూసింది. ఆమె ఆయన మరణాన్ని దగ్గర నుండి చూసింది. కానీ ఆయన చెప్పిన మాటలలో ఒక మాటను మాత్రం మర్చిపోయిందేమో అనిపిస్తూ ఉంది. ఆయన చెప్పిన మాటలలో ఒక మాట ఏమిటి అంటే, నేను మనుష్య కుమారుడు ఈ లోక సంబంధమైనటువంటి అధికారుల చేతికి అప్పగింపబడి మృతులలో నుండి తిరిగి లేచుట అగత్యము అని ఆయన ఒకటికి రెండు సార్లు, ఒకటికి రెండు సార్లు, ఒకటికి రెండు సార్లు తన శిష్యులతో చెబుతూ ఉంటే, తన శిష్యులలో ప్రాముఖ్యంగా ఉన్నటువంటి ఈ మగ్దలేనే మరియ కూడా విన్నది. కానీ ఆ మాటను పాపం మర్చిపోయింది. చాలాసార్లు మన జీవితాలు కూడా ఇలాగే ఉంటాయి. చాలాసార్లు తిరిగి లేచినటువంటి ప్రభువును మనం ఇంకా సమాధిలో వెతుకుతూ ఉంటాం. చాలాసార్లు ఆయన ఇచ్చినటువంటి మాటలు మనకున్నటువంటి క్రైసిస్లో, మనకున్నటువంటి ఉపద్రవంలో, లేకపోతే మనకున్నటువంటి కష్టకాలంలో గుర్తుకు రావు. ఎందుకు గుర్తుకు రావు అంటే ఆయన మాటలు మనము మర్చిపోయే అవకాశం కూడా ఉంది. ఆయన మాటలు, నా గొర్రెలు నా స్వరము వినును అని ప్రభు అంటూ ఉంటే అప్పుడప్పుడు గొర్రెలు స్వరాన్ని విన్నా కానీ ఆ కాపరి చెప్పిన మాటలు మర్చిపోయే అవకాశం ఉంది. అదే విషయం మరియా మగ్దలేని మరియకు జరిగింది. ఆమె నా ప్రభువును నేను కోల్పోయాను అన్న బాధలో, నా ప్రభువు మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు అన్న బాధలో, నా ప్రభువుని నేను చూడాలి అన్న బాధలో, అయ్యో ఇప్పుడు నాకు ఎవరు నాయకుడు, నా ఈ చిన్న మందకు కాపరి ఎవడు అన్న ఆలోచనలో బహుశా ఉదయాన్నే లేచి ఆమె బయలుదేరింది. ఇంకొక సువార్త అనుసారంగా గనక చూస్తే ఆయనకు సుగంధ ద్రవ్యాలు పూయటానికి మగ్దలేని మరియయు, క్లెఫా తల్లి అయిన మరియయు, అలాగే ఇంకొక మరియ, మరియలు చాలా మంది ఉన్నారు కదా, అందరూ కలిసి వెళ్తారు. సలోమియు వెళ్ళి ఆ మార్కు సువార్త అనుసారంగా అక్కడ ఆయనను చూస్తారు. ఆయన లేడు అన్న సంగతిని తెలుసుకుంటారు. చీకటి ఉండగానే, ఇంకా రాత్రిగా ఉండగానే, లేకపోతే ఇంకా సూర్యుడు రాక మునిపే ప్రభువును వెతికే కార్యక్రమంలో అయితే పడ్డారు. కానీ ప్రభువు ఇచ్చినటువంటి ఆ మాటను మాత్రం మర్చిపోయారు. ఒకసారి యోహాను సువార్తకి వెళ్తారా? యోహాను సువార్త 20వ అధ్యాయము మొదటి వచనం నుంచి నేను మీకు చెప్పాను. కానీ 2, 3, 4, 5 వచనాలు మాత్రం, 6 వచనాలు మాత్రం నేను చెప్పలేదు. అందులో మనం ఏం చూస్తాము అంటే, మగ్దలేనే మరియ మాత్రమే కాదు, ఆమె వెళ్ళి అక్కడ రాయి పొర్లించబడి ఉండుట చూసిన తర్వాత వెంటనే పరిగెట్టుకొని వచ్చి ఆమె ఎవరికి చెప్పింది? పేతురుకు మరియు తక్కిన శిష్యులకు చెప్పింది. పేతురు మరియు ప్రభువును చాలా దగ్గర నుండి ప్రేమించినటువంటి ఒక శిష్యుడు అని రాయబడి ఉంది అక్కడ. ఆ శిష్యుడు ఇంకెవరో కాదు, ఈ సువార్త రాసినటువంటి యోహాను. యోహాను మరియు పేతురు కలిసి అక్కడికి వెళ్ళారు. వెళ్ళి చూశారు. పేతురు ఆయనకున్నటువంటి ఆ ఉత్సాహంలో పరిగెట్టుకుంటూ వెళ్ళాడు. ఈయనకంటే ముందు వెళ్ళిపోయాడు. వంగి నారబట్టలు పడి ఉండుట చూచాడు, కానీ సమాధిలో ప్రవేశించలేదు. ఆయనకు డౌట్, ఆయనకు సమస్య, అయ్యో ఏమైపోయింది, ఇంతవరకేమో ఆయన వచ్చి మమ్మల్ని ఏదో ఉద్ధరిస్తాడు అనుకున్నాం, ఆయన వచ్చి మమ్మల్ని ఏదో ఈ రోమీయుల సామ్రాజ్యం నుంచి తీసుకుని వెళ్ళిపోయి మరి క్రీస్తు అనగా మాకొక రాజుగా వస్తాడు అని అనుకున్నాం, అదే సువార్తను ప్రకటించాం, ఇప్పుడు చూస్తేనేమో ఆయన శరీరమే లేదు ఇక్కడ అన్నటువంటి ఒకవేళ బహుశా అలాంటి ఆలోచనలో పడిపోయాడేమో. కానీ యోహాను మాత్రం అప్పుడు మొదట సమాధి యొద్దకు వచ్చిన శిష్యుడు లోపలికి పోయి చూచి నమ్మెను అని ఉంది. చూచి నమ్మెను అని ఉంది. ఆయన మృతులలో నుండి లేచుట అగత్యమును లేఖనమును వారింకను గ్రహింపరైరి. ఆయన మృతులలో నుండి లేచుట అగత్యము అన్నటువంటి లేఖనము ఇంకనూ వారు గ్రహింపనైరి. కూర్చున్నటువంటి వారిలో ఇంకా యేసు ప్రభు మృతులలో నుండి లేచుట అగత్యము అన్న విషయాన్ని ఇంకా గ్రహింపని వారు ఎవరైనా ఉంటే ఈరోజు మీతో నేను సూటిగా అడగదలుచుకున్నాను. యేసు ప్రభు మీ జీవితంలో తిరిగి ఆయన పునరుత్థానుడయ్యాడా? లేకపోతే ఇంకా యేసు ప్రభు మీ జీవితంలో మరి శిలువ పైన వేలాడే క్రూసిఫిక్స్ లో ఉన్నటువంటి ఒక శరీరంగా కనిపిస్తూ ఉన్నాడా? యేసు ప్రభు మీ జీవితంలో మీరు ఏ అనుభవాల గుండా అయితే వెళుతున్నారో ఆ అనుభవాలలో ఇంకా సమాధిలో ఉన్న యేసును వెతుకుతూ ఉన్నారా? లేక లేఖనములు చెప్పిన ప్రకారంగా మృతులలో నుండి తిరిగి లేవటం అగత్యము అని చెప్పే క్రీస్తు మీ జీవితంలో రియాలిటీ లేకపోతే సత్యముగా ఉన్నాడా అన్న ప్రశ్న మిమ్మల్ని నేను సూటిగా ఈరోజు అడుగుతున్నాను. ఎందుకు అంటే లోకంలో చాలా మంది క్రీస్తులు అవైలబుల్లో ఉన్నారు. మార్కెట్లో ఎవరికి తోచినట్లు వాడు ఒక క్రీస్తును చిత్రీకరించేసుకున్నాడు. ఎవరికి తోచిన క్రీస్తు వాళ్ళు మార్కెట్లో అమ్మేస్తూ ఉన్నారు. ఎందుకు అంటే కొంతమంది కేవలము చనిపోకుండా ఉన్నటువంటి క్రీస్తును మాత్రమే ప్రకటిస్తున్నాము, మేము కూడా మీరు మీలాగనే అనేవాళ్ళు ఉన్నారు. కొంతమంది క్రీస్తు చనిపోయాడు కానీ సిలువ ఎక్కించబడ్డాడు కానీ చనిపోయింది మాత్రం క్రీస్తు కాదు, యేసు మాత్రమే అనేవాళ్ళు ఉన్నారు. అదేంటి యేసు క్రీస్తు వేరా అని అంటే అవును అని అనేవాళ్ళు ఉన్నారు. కొంతమంది క్రీస్తు చనిపోయాడు, తిరిగి లేచాడు, కానీ ఆయన దేవుడు కాదు, కేవలము ఒక మానవుడు మాత్రమే అనేవాళ్ళు ఉన్నారు. కొంతమంది కాదు కాదు, ఆయన మానవుడు కానే కాదు, ఆయన సంపూర్ణంగా దేవుడు మాత్రమే అనేవాళ్ళు ఉన్నారు. మీరు నమ్మే క్రీస్తు ఏ క్రీస్తు? మీరు వెదికే క్రీస్తు ఏ క్రీస్తు? లేఖనములు 66 పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథంలో చెప్పబడిన క్రీస్తు సంపూర్ణముగా దేవుని రహస్యముగా చెప్పబడినటువంటి క్రీస్తు, దేవుని జ్ఞానముగా చెప్పబడినటువంటి క్రీస్తు, మృతులలో నుండి అగత్యము, ఆయన లేచుట అగత్యము అని చెప్పిన క్రీస్తు, ఏ క్రీస్తు అయితే సత్యమై ఉన్నాడో ఆయన మీ జీవితంలో తిరిగి లేచాడా అన్నదే నా ప్రశ్న. ఆయన తిరిగి లేచినప్పుడు ఆయన మన జీవితాలలో కార్యం చేస్తాడు. ఎలాంటి కార్యాలు చేస్తాడో ముందు ముందు మనం చూస్తాం. కానీ మగ్దలేనే మరియా వెతికినట్లుగా మనం వెతుకుతూ ఉంటే మొట్టమొదటిగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఆసక్తి ఉన్న వారికి ప్రభువు తప్పకుండా దొరుకుతాడు.
ప్రతి అమ్మ యొక్క అసలు.